ఈరోజు ఉదయపురం పంచాయతీ పీసా ఎలక్షన్ సందర్భంగా నేను జిల్లా ఏజేసీ నుండి హాజరవ్వడం జరిగింది.
మరి ఈరోజు పీసా ఎలక్షన్ సందర్భంగా ఉదయపురం పంచాయతీకి ఎలక్షన్ అధికారిగా మన కురుపాం మండలం ఎంఈఓ గారికి మరి వచ్చినందుకు అతనికి మన ఉదయపురం ఆదివాసుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ పర్యవేక్షణ అధికారిగా మన విఆర్ఓ మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ఎలక్షన్ పరిధిని ఉప సర్పంచ్ గారు కూడా పర్యవేక్షిస్తూ అతను కూడా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పీసా ఎలక్షన్లో మన ఉదయపురం గ్రామం నుండి దాసుగూడకి సంబంధించినటువంటి సెక్రటరీకి మన అధ్యక్షులుగా కుమ్మరి కామేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా ఉయిక నీలమ్మ మరి ఎన్నికై ఏకగ్రీవంగా ఎన్నిక జరగడం జరిగింది. మరి దీనికి ఆదివాసులకి అనుకూలంగా ఏ భేదం లేకుండా, తారతమ్యం లేకుండా, స్వయం యొక్క నిర్ణయం తీసుకోకుండా వీళ్ళు పనిచేయాలనేసి మీ ఆలోచన, మనందరి ఆలోచన. అందుకు అదేవిధంగా మన ఆదివాసుల హక్కుల పరిరక్షణ సంస్థ మన కులాన్ని తరపున నేను వీళ్ళకి ప్రమాణం చేయించున్నాను. మరి ఈ ప్రమాణం చేసే విధంగా కూడా వీళ్ళు నడుచుకుంటూ మన ఆదివాసీ గ్రామాలకి అభివృద్ధికి కట్టుబడి ఉంటారనేసి నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు వీళ్ళకి ప్రమాణం చేయిస్తున్నాను. ఎలక్షన్లో
పీసా ఎలక్షన్లో
ఉదయపురం గ్రామస్తులు, దాసుగూడ గ్రామస్తులు, అందరి తరపున ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉదయపురం గ్రామస్తులు, దాసుగూడ గ్రామస్తులు అందరి తరపున ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలానే నేను నిరంతరము ఆదివాసులు అభివృద్ధికి ఎల్లప్పుడూ ప్రతి క్షణం మీ వెంట ఉండి ఏ ఒక్కరికి నా స్వయం వల్ల కానీ తప్పుడు ఆలోచనతో కానీ నిర్ణయం తీసుకుంటూ చెయ్యననేసి మీకు అనుగుణంగా బాధ్యతాయుతంగా మీ అభివృద్ధిలో నా అభివృద్ధిలో ఒక మంచి యువకుడిగా యువతీ యువకులుగా ఉంటూ ప్రతి ఒక్క అభివృద్ధి విషయంలో ఆదివాసీ హక్కుల విషయంలో నిరంతరం పోరాడుతాననేసి అభివృద్ధి పథంలో నడిపిస్తాననేసి నేను ప్రమాణం చేస్తున్నాను.
అలానే నేను నిరంతరము ఆదివాసులు అభివృద్ధికి ఎల్లప్పుడూ ప్రతి క్షణం మీ వెంట ఉండి ఏ ఒక్కరికి స్వయం వల్ల కానీ ఆలోచనతో కానీ నిర్ణయం తీసుకుంటూ చెయ్యననేసి మీకు అనుగుణంగా బాధ్యతాయుతంగా మీ అభివృద్ధిలో నా అభివృద్ధిలో ఒక మంచి యువకుడిగా ఉంటూ ప్రతి ఒక్క అభివృద్ధి విషయంలో ఆదివాసీ హక్కుల విషయంలో నిరంతరం పోరాడుతాననేసి అభివృద్ధి పథంలో నడిపిస్తాననేసి నేను ప్రమాణం చేస్తున్నాను.
అలానే ఆదివాసుల మనుగడకు పేద ధనికని తారతమ్యం లేకుండా
అలానే ఆదివాసుల మనుగడకు పేద ధనిక తారతమ్యం లేకుండా నేను పనిచేస్తూ ఏ ఒక్కరికి హాని కానీ మనస్పర్ధలు కానీ రాజకీయాలకు అతీతంగా నేను పనిచేస్తాననేసి ఒత్తిడికి లోనవ్వకుండా
నేను పనిచేస్తూ ఏ ఒక్కరికి హాని కానీ స్వయం మనస్పర్ధలు కానీ రాజకీయాలకు అతీతంగా నేను పనిచేస్తాననేసి ఒత్తిడికి లోనవ్వకుండా ఉంటాననేసి మనస్ఫూర్తిగా నేను ప్రమాణం చేస్తూ మీకు మాటిస్తున్నాను.
మనస్ఫూర్తిగా నేను ప్రమాణం చేస్తూ మీకు మాటిస్తున్నాను.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.